నోచుకొనక మహాసమాజంలోను నీతిని సువార్తను నేను ప్రకటించుచున్నానని నేనంటిని. యెహోవా అది నీకు తెలియజేస్తున్నది అని ఇక్కడ ఎవరు చెప్తూ ఉన్నారు అని అంటే ప్రధాన గాయకుడైన యెషయా కుమారుడైన దావీదు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు అని అంటే ఆయన అంటున్నాడు, నీతి సువార్తను నేను ప్రకటించుతున్నానని నేనంటిని. నీతి సువార్త ప్రకటించుడి అని అంటున్నాడు. ఈరోజు ఎక్కడ చూసినా దుర్బోధలు బోధిస్తూ ఉన్నారు, కపటమైన బోధలు బోధిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఇక్కడ దావీదే అంటూ ఉన్నాడు, నీతి సువార్త ప్రకటించుడి అని అంటున్నాడు. నీతి సువార్తని ప్రకటించడానికి దావీదు ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదే ఖచ్చితంగా చెప్పాడు, నీతి సువార్త ప్రకటించండి. ఈ రోజుని ఎంతమంది నీతి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు, ఎంతమంది కపట బోధని అందిస్తూ ఉన్నారు. ఈ రోజుని అనేకమైన దైవజనులు, అనేకమైన సువార్తకులు ఏం చేస్తున్నారో తెలుసా? రాత్రత్తమానం కూడా కన్నీటి ప్రార్థన చేసి, ప్రభువా నేను ఏ ప్రాంతం వెళ్ళాలి, ఏ గ్రామం వెళ్ళాలి, ఏ పల్లె వెళ్ళాలి, ఏ పట్టణం వెళ్ళాలి, నువ్వు ఎక్కడికి పంపించినప్పటికీ కూడా వెళ్ళి నీ సువార్తను ప్రకటిస్తాను అని రాత్రంతమానం కూడా దేవుని యొక్క సన్నిధిలో గోజాడి పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడిగిన తరువాత ఆ ప్రాంతానికి, ఆ పట్టణానికి, ఆ పల్లెకి వెళ్ళి భారభరితమైన దేవుని యొక్క వాక్యాన్ని, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రవచనాలను అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ప్రకటిస్తూ ఉన్న సమయంలో చాలా మంది కూడా అంటూ ఉన్నారు, నీకు ఇక్కడ అధికారం ఏముంది, నువ్వు ఇక్కడ ప్రకటించవలసిన అవసరం ఏముంది, నువ్వు ఏ ప్రాంతం వాడువు, ఏ గ్రామం వాడువు, ఏ పల్లె వాడువు, మా గ్రామం నువ్వు ప్రకటించవలసిన అవసరం లేదు అని ఆ సువార్థికుడిని గాని ఆ యొక్క సేవకుడిని గాని ప్రకటించకుండగా పంపించేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దుర్భాషలు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ సువార్తికుడైనా దైవజనుడైనా ఎన్ని దుర్భాషలు మాట్లాడినా ప్రభువుకు అప్పగిస్తున్నాడు. ఎన్ని చిత్రహింసలు చేసినా ఆ దైవజనుడు, ఆ సువార్తికుడు ఏం చేస్తున్నాడంటే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, వీరేమి చేస్తున్నారో వీరికే తెలీదు, వీరిని క్షమించమని యేసుక్రీస్తు ఎలాగైతే ప్రార్థన చేశాడో అలాగే దైవజనుడైన సువార్తికుడైన దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తూ, దేవుని యొక్క మాటలు అందిస్తూ, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఈ విధంగా నడుచుకోవాలి, దేవుని యొక్క వాక్యం వింటే నువ్వు రక్షింపబడతావు, దేవుని యొక్క వాక్యం వింటే దేవుని యొక్క రాజ్యంలోకి నువ్వు వెళతావు అని దేవుని యొక్క దైవజనుడు సువార్తికుడు ఇటు విధంగా దేవుని యొక్క మాటలు అప్పగిస్తూ ఉంటుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. నా దేశంలోనికి కానీ నా ప్రాంతంలోని కానీ రావడానికి నీకు అధికారం ఎవడిచ్చాడు అని అనేక మందిని దుర్భాషలు మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నీతి సువార్తని ప్రతి ఒక్క దైవజనుడు, ప్రతి ఒక్క సువార్తికుడు నీతి సువార్తని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ రోజుని నీతి సువార్తే నిన్ను బ్రతికిస్తుంది గాని అబద్ధమైన బోధ గాని, అబద్ధకరమైన మాటలు గాని, మోసకరమైన మాటలు గాని నిన్ను దేవుని యొక్క రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళపోవని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు తేటతెల్లగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకనంటే నీతిని అనుసరించిన వాడు ధన్యుడు అంటున్నాడు. నీతిని అనుసరించి జీవించిన వాడు వాడి కుటుంబము బాగుంటుంది అని చెప్తూ ఉన్నాడు. నీతిగా మాట్లాడిన వాడు ఆ నోరు మంచిదవుతుంది అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఈ రోజున చాలా మంది కూడా నీతి సువార్తనే వింటలేదు కానీ కపటమైన బోధనలు వింటూ ఉన్నారు, కపటమైన మాటలు వింటూ ఉన్నారు.